ఐమాక్స్లో లైవ్లో దేవర సాంగ్ చూసిన సుడిగాలి సుధీర్. ఇక ఆ సాంగ్ చూసి ఏం మాట్లాడారో వింటే మాత్రం షాక్ అవ్వాల్సిందే. ఇక సుధీర్ గురించి మనకు తెలిసిన తనకి డ్యాన్స్ అంటే చాలా చాలా ఇష్టం. ఏ ప్రోగ్రాంలోనైనా పాటలు అలాగే నటన పక్కకు పెట్టి ముందుగా డ్యాన్సే ఎంచుకుంటాడు సుధీర్. ఖచ్చితంగా ఏ ప్రోగ్రాం చేసినా ముందుగా కన్ఫామ్గా ఒక డ్యాన్స్ చేయంది మాత్రం అసలు ఉండదు. అయితే రీసెంట్గా కొరటాల శివ దర్శకత్వంలో వచ్చిన ఎన్టీఆర్ మూవీ దేవరా, ఇక ఆ మూవీ నుంచి సెకండ్ సాంగ్ రిలీజ్ అయిన విషయం తెలిసిందే. అది రిలీజ్ అయ్యి దాదాపు ఇరవై నాలుగు గంటల్లోనే కొన్ని కోట్ల వ్యూస్ వెళ్ళిపోయింది. అంత పాపులేషన్ ఉంది. ఇక ఆ సాంగ్ని మరి ఐమాక్స్లో లైవ్లో చూశారట మన సుడిగాలి సుధీర్. ఇక ఆ సినిమా ఆ యొక్క సాంగ్ చూసి షాక్ అయిపోయారట. నిజంగా జూనియర్ ఎన్టీఆర్ అన్నని ఇలాంటి రొమాన్స్లో నేను ఎప్పుడూ చూడలేదు. తను ఎక్కువగా తీసే ఫ్యామిలీ మూవీసే ఉంటాయి, సెంటిమెంటల్ మూవీసే ఉంటాయి. కాబట్టి నేను ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ దేవరాలో ఆ పోస్టర్ చూస్తే ఇంకా చాలా క్రూయల్గా ఉండబోతున్నారనేది అనిపించింది. కానీ ఈ సాంగ్ చూస్తే మాత్రం దానికి దీనికి చాలా విభిన్నంగా ఉంది. మొత్తానికైతే మరి జూనియర్ ఎన్టీఆర్ అన్నని ఇలా చూస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదు. మామూలుగా రొమాన్స్ లేదు, అందులోనూ డ్యాన్స్ కూడా చాలా అద్భుతంగా ఉంది అంటూ కూడా మరి సుధీర్ జూనియర్ ఎన్టీఆర్ యొక్క సాంగ్ దేవరా సాంగ్ చూసి కామెంట్స్ చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి.